నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము అనుకున్నటువంటి పనులను, అవసరమైనటువంటి కార్యక్రమాలను చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉంటారు. నమ్మిన సిద్ధాంతాలు మేలు చేస్తూ ఉంటాయి. అలాగే ఉద్యోగ విషయాల్లో అధికారుల యొక్క సహకారం మేలు చేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. వృషభ రాశి వారు ఈరోజు కష్టపడి పని చేయటం వలన అనుకున్న పనులు సాధించుకోగలుగుతారు. అలాగే పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. వ్యాపార కార్యక్రమాలు కలిసి వస్తాయి. ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ఈరోజు వ్యాపార కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో అందరినీ కలుపుకుంటూ వెళుతూ ఉండాలి. ఆధ్యాత్మిక పరమైనటువంటి పనులు కాస్త ప్రశాంతతను కలుగచేస్తుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి చిత్రాన్నమును నివేదన చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు అధికారులతో సమావేశం అవ్వవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. చర్చల విషయంలో పురోభివృద్ధి కనిపిస్తున్నప్పటికీ కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఇక వ్యాపార కార్యక్రమాల్లో లోటుపాట్లను సవరించుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో అర్చన నిర్వహించి స్వామివారికి పెరుగన్నమును నివేదన చేయండి. సింహరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. కీలకమైనటువంటి కార్యక్రమాల గురించి కాస్త రహస్యంగా నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. అధికారులతో కాస్త విలువైనటువంటి సమావేశాలను నిర్వహించే ప్రయత్నం చేస్తుంటారు. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో నిర్ణయాలు తీసుకునే సందర్భం ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం భూదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ముఖ్యమైనటువంటి విషయాల్లో పెద్దవారి యొక్క సహకారం అవసరమవుతుంది. అలాగే రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో అనుభవంతో వ్యవహరిస్తూ ఉండాలి. వ్యవహారిక విషయాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే అవసరం ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో ఆటంకాలను అధిగమించే ప్రయత్నం చేస్తుంటారు. వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అనుకున్నటువంటి ప్రయోజనాలను పొందుతుంటారు. కుటుంబపరమైనటువంటి కొన్ని రకాల ఇబ్బందులు ఆందోళనకు గురి చేస్తుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు మీకున్నటువంటి మాట విలువను, గౌరవాన్ని కోల్పోకుండా వ్యవహరిస్తుండాలి. ప్రయాణాల పరంగా ఎటువంటి ప్రయోజనాలు కనిపించటం లేదు. శారీరక శ్రమ పెరుగుతుంది. పనులు కొన్ని ఆలస్యమవుతుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామనామాన్ని అధికంగా జపించటం, స్వామివారికి వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది. ధనుసు రాశి వారు ముఖ్యమైనటువంటి పనుల విషయంలో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకుండా పట్టుదలతో వ్యవహరిస్తూ ఉండాలి. ఒత్తిడి పెరిగినప్పటికీ లక్ష్యాలపైన మీ యొక్క దృష్టిని ఉంచుకోవటం మంచిది. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. మకర రాశి వారు తాము ప్రారంభించిన పనులను సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. శుభవార్తలు ఆనందాన్నిస్తుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పొదుపు చర్యలను ప్రారంభిస్తూ ఉండాలి. అలాగే దూర ప్రాంత ప్రయాణాల్లో ఉన్నటువంటి వారిని పలకరించే ప్రయత్నం చేస్తుంటారు. శ్రమ పెరిగినప్పటికీ ప్రయోజనాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు తాము ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆధ్యాత్మిక వాతావరణం ప్రశాంతతను కలుగచేస్తుంది. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.